అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దానికి పంది మాంసం పంది మెదడుని తినాలని కోరిక పుట్టింది. అయితే పందిని చంపి తినగలిగే శక్తి నక్కకు లేదు. నక్క అసలే జిత్తులమారి. దానికి ఓ ఆలోచన వచ్చింది. వెంటనే అడవిరాజు సింహం దగ్గరికి వెళ్ళింది. రాజా, మీకు పంది మాంసంతో విందు ఇవ్వాలనుకుంటున్నాను. మీరు కాదనకూడదు. అలాగే మీరు నాకు సహాయం చేయాలి అని అడిగింది. నక్క పంది మాంసంతో విందు అనగానే సింహానికి నోరూరింది. ఇక ఏమీ ఆలోచించకుండా సరేనని ఒప్పుకున్నది. నక్క ఒకరో ఒకరోజు పంది దగ్గరికి వెళ్ళింది. నిన్ను అడవికి రాజుని చేయాలనుకుంటున్నాను. నేను చెప్పినట్లు చేస్తే నువ్వు ఈ అడవికి రాజువి కావచ్చు అని ఆశపెట్టింది. తెలివి తక్కువ పంది ఆ మాటలను నమ్మింది. వెంటనే నక్క వెంట వెళ్ళింది. పందిని నక్క సరాసరి సింహం దగ్గరికి తీసుకెళ్ళింది. పంది భయపడింది. వణుకుతూనే సింహం దగ్గరికి నడిచింది. వెంటనే ఆ సింహం పంది మీదికి దూకబోయింది. పంది తప్పించుకొని పారిపోయింది. నక్క మరలా పంది దగ్గరికి వెళ్ళింది. ఎందుకు పారిపోయావు? పారిపోయి పారిపోయి వచ్చేసావు అని అడిగింది. సింహం నన్ను చంపబోయింది, తప్పించుకొని వచ్చేసాను అని చెప్పింది పంది. సింహం నిన్ను చంపడానికి రాలేదు. కాబోయే రాజువు కదా అని నిన్ను కౌగిలించుకొని అభినందించడానికి వచ్చింది. నువ్వు అనవసరంగా భయపడ్డావు అని పందికి సర్ది చెప్పి దాన్ని మళ్ళీ సింహం దగ్గరికి తీసుకెళ్ళింది నక్క. సింహం దగ్గరికి వెళ్ళిన తర్వాత పందిని తల వంచి నమస్కరించమని చెప్పింది నక్క. పంది తల వంచగానే సింహం దాన్ని చంపేసింది. వెంటనే పంది మాంసాన్ని తినబోయింది నక్క. నక్ తినబోయింది. నక్క వారించింది. పంది మాంసాన్ని స్నానం చేసి వచ్చి తినాలని చెప్పింది. అలాగేనని వెళ్ళింది సింహం. అది స్నానం చేసి వచ్చే లోపుగానే పంది మెదడుని తినేసింది నక్క. సింహం వచ్చి పంది మెదడు ఏదని అడిగింది. రాజా, ఆ పందికి మెదడే ఉంటే రెండుసార్లు నా మాటలు నమ్మి మీ దగ్గరికి ఎందుకు వస్తుంది అన్నది నక్క. నిజమే, దానికి మెదడు ఉంటే నా దగ్గరికి వచ్చి ఉండేది కాదు అనుకుంది సింహం. సింహం మాంసం తినటం మొదలుపెట్టింది. ఈలోగే నక్క నెమ్మదిగా బయటికి జారుకుంది. నక్క ఆ విధంగా పంది మెదడుని తినాలని కోరికను తీర్చుకుంది.